ముఖ్యమైన కార్యక్రమం ఇంకా పక్కన ఉండే మీరు. ఈనాటి ఈ సభలో ప్రధానమైన కార్యక్రమం ఒక వినూత్న ప్రోగ్రాం లాంచింగ్ జరుగుతూ ఉన్నది. ఇదేం కర్మ, రాష్ట్రంలో ఉన్న 5.5 కోట్ల మంది కూడా 3.5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రిత్వంలో రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందులు, అగచాట్లు వీటన్నింటిని కూడా గమనించి ప్రతి ఒక్కరు కూడా ఇదేం కర్మ, ఇదేం కర్మ, ఇదేం కర్మ, ఇదేం కర్మ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా గగ్గోలు పెడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు, భయభ్రాంతులకు గురవుతున్నారు. ఇప్పుడు దానికి సంబంధించి ఇదేం కర్మ ఆ ప్రోగ్రాం లాంచ్ చేయవలసిందిగా మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత మాన్యశ్రీ నారా chandrababu naidu గారిని సాదరంగా ఆహ్వానిస్తూ Mister Robin Sharma will assist our leader Shri Nara Chandrababu Naidu ji. Launching of idemi karma programme by our beloved leader Shri Nara Chandrababu Naidu garu. Nara Chandrababu Naidu గారి అమృతహస్తాల మీదుగా.
రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటున్న మాట. ఈనాడు ఇదేం కర్మ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన ప్రీతమ నేత, తెలుగుదేశం పార్టీ అధినేత, పార్టీ జాతీయ